కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో వైసీపీలో వర్గపోరు మరోసారి బయటపడింది. స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ నియోజకవర్గ YCP Incharge దావులూరి దొరబాబుకు వ్యతిరేకంగా అసమ్మతి వర్గం సమావేశమైంది. ఈ నెల 22న భారీ ఎత్తున సమావేశం ఏర్పాట్లు చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. దొరబాబు ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించి మరొకరికి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలనే అజెండాతో అసమ్మతి వర్గం ముందుకు వెళ్తుంది. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం వైసీపీలో వర్గపోరు మరోసారి బయటపడింది. స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ నియోజకవర్గ YCP Incharge దవులూరి దొరబాబుకు వ్యతిరేకంగా అసమ్మతి వర్గం సమావేశమైంది. ఈ నెల 22న భారీ ఎత్తున సమావేశం ఏర్పాట్లు చేసేందుకు సిద్ధమవుతుంది. దొరబాబుని ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించి మరొకరికి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలనే అజెండాతో అసమ్మతి వర్గం ముందుకు వెళ్తుంది. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం వైసీపీలో వర్గపోరు మరోసారి బయటపడింది. స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ నియోజకవర్గ YCP Incharge దవులూరి దొరబాబుకు వ్యతిరేకంగా అసమ్మతి వర్గం సమావేశమైంది. ఈ నెల 22న భారీ ఎత్తున సమావేశం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో దొరబాబుని ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించి మరొకరికి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలనే అజెండాతో అసమ్మతి వర్గం ముందుకు వెళ్తుంది.
Kakinada జిల్లా పెద్దాపురం నియోజకవర్గం వైసీపీలో వర్గపోరు మరోసారి బయటపడింది. స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ నియోజకవర్గ YCP Incharge దవులూరి దొరబాబుకు వ్యతిరేకంగా అసమ్మతి వర్గం సమావేశమైంది. ఈ నెల 22న భారీ ఎత్తున సమావేశం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో దొరబాబుని ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించి మరొకరికి ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలనే అజెండాతో అసమ్మతి వర్గం ముందుకు వెళ్తుంది. రేటు ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్.
Thank you Soujanya. ఏవైతే కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో వైసీపీలో మరోసారి వర్గపోరైతే బయటపడింది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే state housing board corporation chairman నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఎవరైతే పెద్దాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వ్యవహరిస్తున్న దౌలూరు దొరబాబుని వ్యతిరేకంగా అక్కడైతే అసమ్మత వర్గం అయితే సమావేశం నిర్వహించారు. దీనికి ప్రధానంగా చూసుకుంటే గతంలో ఏవైతే దళితులకు సంబంధించి ఒక సుమారు 6 నెలల క్రితం కూడా ఈ దళితుల మధ్య కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏవైతే హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ చైర్మన్ మాతో సరిగ్గా సన్నిహితంగా ఉండలేదు, లేకపోతే ఇక్కడ ఏవైతే కార్యక్రమాల్లో మమ్మల్ని అంటే పలకరించే పరిస్థితి కూడా లేదని చెప్పి గతంలో కూడా దళితులకు కూడా సరిగా ప్రాధాన్యత ఇవ్వట్లేదని చెప్పి దళిత వర్గాల్లో కూడా గతంలో ఏవైతే housing board corporation chairman Davuluri దొరబాబుపై ఏవైతే దళితులు అయితే మాత్రం అప్పుడు అసమ్మతి వర్గం సమావేశం నిర్వహించారు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే ఈ రోజు సంబంధించి మరో వర్గం కూడా ఈ అసమ్మతి వర్గం అయితే ఈరోజు సమావేశం నిర్వహించారు. దీనికి సంబంధించి 22వ తేదీన భారీ ఎత్తున సమావేశం ఏర్పాట్లు చేయడానికి అయితే పూర్తి ఏర్పాట్లు చేయడానికి అయితే వీరు సన్నిహితం చేస్తున్నారు. దీనికి సంబంధించి అంటే తక్షణమే ఎవరైతే పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొరబాబుని తక్షణమే మార్చి మరొకరిని ఇస్తే మేము వారికి మద్దతు తెలుపుతాము, లేదంటే వైసీపీ నేత దౌలు దొరబాబు అయితే మాత్రం మేము మద్దతు తెలుపని చెప్పి అక్కడైతే స్థానిక నేతలు అయితే ఆరోపించే పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా చూస్తే గతంలో అయితే 2019 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎవరైతే తోట నరసింహ మాజీ మంత్రి వారి సతీమణి తోట వానికి సీటు కేటాయించారు. అప్పుడు ఆమె ఓటమిపాలు కూడా అయ్యారు. అయితే దానికి సంబంధించి ఈ 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ప్రస్తుతం హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ చైర్మన్ గా వ్యవహరిస్తున్న దౌలూరు దొరబాబుకి సీటు ఇవ్వడానికి వీరు పాగాలేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి దౌలూరు దొరబాబుకి కనుక సీటు ఇస్తే మేము ఇక్కడ స్థానిక నేతలు అయితే మేము వారికి మద్దతు తెలపని చెప్పి ఓ పక్క అసమ్మతి వర్గం చెప్పి పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా చూస్తే ఈ ఏవైతే state housing board corporation chairman Davuluri దొరబాబుకి seat ఇస్తే కనుక ఖచ్చితంగా మేము ఈ వచ్చే ఎన్నికల్లో వారికి సపోర్ట్ చేయము, మేము వేరే పార్టీకి వెళ్లే అవకాశం ఉందని చెప్పి ఓ పక్క వర్గాలు చెప్పే పరిస్థితి కనబడుతుంది Soujanya.
Right, thank you Rajesh.